గుర్ట్టుకు నోరు మూసుకుని కూక అమ్మా నా ఉన్న మాట ఉన్న అత్తని వేటానికి ఒక అమ్మా అలాంటి అత్తంటేనే నాకు ఎంతో ఇష్టం నీ శరీరం మీద అన్ని పుట్టి మీద పెట్టుడు ఏమైనా ఉన్నాయా సంపద నాలాగా లాగా పెట్టుకునే కలమ దానికెందుకు అన్ని పుట్టుడువే పోలే అమ్మా మా అబ్బాయి వదురుటవంతుడు నాలాగా వేటి అన్నిట్లోకి నువ్వొచ్చేట బేటి వెనక్కి వెనక నొట్ట నోట్ల లాగా తిన్న కూగకుంటున్నటా వా అమ్మాయి నీ వంటి మీద ఎంత ఉంటుందే ఏంటి కొవ్వు కొవ్వు లేదు కొవ్వు లేదు నానడిగిన బంగారం ఎంత తెలియదు కానీ లోకట్లే ఉంది బంగారు పిడ్డ అబ్బా రోజు ఒకసారి తీసి ఏటది బంగారం కదా అమ్మాయి మీ అబ్బాయి ఎంత ఎత్తి అయితే అంతకంటే ఇంత తక్కువ ఎంతవా అమ్మాయి ఇంతకీ బోరు ఎంత మీ అబ్బాయిదండి కాదు నువ్వు అన్నిటికీ వడ్డంగ వచ్చేస్తావు పిల్లదే మీ ఆయనంతా ఈడంతా మోచేత ఇరవై కేజీలు బరువు ఉండడు మొన్న నా కోపం చేయడం చేతడు గెలకెల గెలకెల చిప్పిసిసిరెత్తే నేను నవ్వుపించాడు యాలేలా తోలికొచ్చాడు కాదను మంచి వెయిట్ ఉన్న మొగుడు లాంగ్లీ బయ్యా ఎప్పుడు పెట్టిస్తారు ఏటదే శోభనం ముహూర్తం అచ్చచ్చే మూడు నెలల దాకా మూర్తం లేవు వయసులో ఉన్న పిల్ల మంచి వేడి మీద ఉంది అప్పటిదాకా అమ్మాయి ఆగద్దు దేనికి పక్కనే ఉన్న నాకే ఇంత ఆత్రంగా ఉంటే పక్కలోకి వెళ్ళాల్సిన అమ్మాయికి ఇంకెంత ఆత్రంగా ఉంటుంది బబులు విలా ఉంటది ఎలాగుంటది అలా పెళ్లి తర్వాత చేసుకోవచ్చు మూడు రాత్రులు ముందు జరిపించు అలాగే నీకు ఒక రాత్రి అంట మూడు రాత్రులు ఎందుకు సరలేండి ఈ మూడు నెలలు అమ్మాయి సంగతి నేను చూసుకుంటా గాని మీరెళ్లి ముహూర్తాలు పెట్టించండి అలాగే ఇంకా అలా కూకుంటావేటి నీకు పాత బలా ఉంది సిగరెట్ బాబు ఇక్కడ సిగరెట్ పెట్టాలనిపిస్తుంటే చింతపండు అమ్మేమలా కనిపిస్తున్నానా చాయ్ సిగరెట్ ఉందా చాయ్ సిగరెట్ ఇంకోసారి మాట అన్నా పోలీసులు విన్నా లో చేసి ఈ లూటీ చేస్తారు అది కాదే బాబు బాబు నీకో దండం నీ ముత్తాతకు దండం ఇక్కడి నుంచి వెళ్ళవయ్యా బాబు వెళ్ళు వెళ్ళవయ్యా రండి రండి అమ్మ చెల్లి గుడికి వెళ్ళారు నేను కదా మీరు వస్తారని నాకు తెలుసు నేను వస్తానని ఎలా అనుకున్నారు మీరంటే లవ్ కదా అమ్మ చెల్లి లేదు కదా నేను మళ్ళీ వస్తాను ఆగండి నేను బొమ్మటి గీసాను చూపిస్తాను అండి ఇదిగో నేనే గీసా ఎలాగంటే నేను చూడండి పెట్టండి రండి ఈ మంచి మంది కూర్చోండి పర్లేదు నేను ఇక్కడ కూర్చుంటాను కూర్చోండి రండి మంచి మంది ఇక్కడ కంఫర్టబుల్ గానే ఈ మంచానికి పెద్ద చరిత్ర ఉందండి మా తాత మా నాయనమ్మ మా అమ్మ మా నాన్న త్వరలో మన ఇద్దరం దీని మీద అమ్మ నాన్న ఆట అమ్మ ఆట అంటే ఏంటో తెలుసా నీకు ఎందుకు తెలియదు అండి ఒకసారి పడే ఈ జగ జగ నీ కంటి తరుపులు తెరిచి ఒకసారి చర్న్నంగిచ్చుక చూసావా జగ్గ జగ్గ పొయ్యి దాకా తాగొచ్చు పడుకోపా ఎక్కడ పడుకోమంటావు జరగదు బెల్లం పక్కన ఉంటే పిల్లల పక్కన పడుకోడానికి మందలవాడు మగానే అనుకున్నావా చూడే నీకో నెక్న సత్యం చెప్తాను ఇప్పుడే చుక్కల వాటి ఉండేవాడు చొక్కేసి మొక్క తిని పక్క మీద పడుతుంటే తప్ప అడిగి నిద్ర పట్ట తెలుసా జరు జరు జరుగు జరు ఏంట మాటలు పక్కన పిల్లలు ఉన్నారన్న సిగ్గు కూడా లేదా పెగ్గ మీద ఉండేవాడికి సిగ్గేదే అయినా మొగుడు పిల్లల మధ్య సిగ్గనేది ఉంటే శృంగార శృంగారం అయిపోతుంది తెలుసా జరుగు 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 అదే నువ్వేం కంగారు పడు కాదే పిల్లలు అనుకుంటున్నావా టక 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 మన మధ్యన దూరిపోయా పేతలాలే ఏంట చెడు రండి ఈ మంచి మీద కూర్చోండి నేను కూర్చోండి కూర్చో ఏం చేయబోతున్నారు మరేమో అప్పుడు మా నాన్న మమ్మల్ని ముద్దు పెట్టిన కదా ఇప్పుడు నేను మిమ్మల్ని ఇప్పుడు తప్పించుకున్నావు మళ్ళీ రావా అప్పుడు చెప్తాను ఇవే ముప్పై సంవత్సరాలు ఆకు మీద పడిన ముళ్ళనే నేను నాతో నిశ్చితార్థమా అట్ట శోభన తిరగవా నా పోలీసు ఉద్యోగం పోయినా పర్లేదు నీ బతుకు సాకివ చేసేస్తానే అప్పటిదాకా ఈ తాండ్ర జీవితానికి విశ్రాంతి అనేది లేదు హలో బ్రదర్ హలో బ్రదరే హలో బ్రదర్ నేను కదా బాబు మా నాగార్జున పోని తమ్ముడు నేను తమ్ముడా తమ్ముడు మన పవన్ కళ్యాణ్ అన్నయ్య అన్నయ్య చిరంజీవయ్య బాబు పెద్ద సినిమా పిక్చర్ లో ఉన్నాడు ఇంతకీ మీకేం కావాలి జాయ్ సిగరెట్ అంత చెరిపించండి బాబు నేను అడిగింది కరెక్టే తమ అర్జెంట్ గా అవుట్ అయిపోండి అది కాదు మాస్టర్ మాస్టర్ చిరంజీవయ్య బాబు వెళ్ళు వెళ్ళు వెళ్ళవయ్యా చూడండి వంచింతలు ఎత్తకుండా తన పని తాను చేసుకుపోయే బుద్ధిమంతుడు ఎవరైనా ఉంటే చెప్పండరా అమ్మాయికి అమ్మాయికిచ్చి పెళ్లి చేద్దాం అమెరికాలో మా చెల్లెలు కొడుకున్నాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ మంచి అందగాడు అన్ని ఉన్నవాడు అతన్ని ఏమైందమ్మా కూడా తిరుగుతున్నాయి నోట్లో నీరు కూడా ఊరుతుంది కడుపులు వికారుగా ఉంద మీ ఇంటి కోయిల తొందరపడి ముందే పూసేసింది దానికి కళ్యాణం కళ్యాణం కాకపోతే కాలు జారింది ఈ సోదం తాపి ఏం చేయాలో చెప్పు చేసేదేముంది ఆ ఎవరో కనుక్కుని అతనికిచ్చి పెళ్లి చేసే ఏంటంటి అలా డల్గా కూర్చున్నారు ఏం చెప్పనమ్మా సజిత మనల్ని మోసం చేసింది ఏం చేసిందంటే సజిత నెల తప్పింది అసలు అది రాత్రి మీ దగ్గరే పడుకుంటోంది కదా అవునంటే నా దగ్గరే పడుకుంటోంది అంటే మీ అనుమానం నా మీద చైతు నాకు మతి సగం పోయింది నీకు పూర్తిగా పోయింది లేకపోతే నీ మీద నాకు అనుమానం ఏంటి నేను నేనాడాను కదా నాకు పూర్తిగా మతిపోయింది దానికి ఎవరైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా నాకు తెలిసినంత వరకు ఎవరు అంటే అయినా మీరు టెన్షన్ పడకండి నేను తెలుసుకుంటాను అమ్మ కంగారు పడుతున్నారు ఇక్కడ నువ్వు నేను అమ్మ తప్ప ఇంకెవరు ఇంత పని ఎందుకు చేసావు అసలు కుర్రాడు ఎవరు చెప్పు నేను చెప్పను అలా అంటే సరిపోదు సజిత నువ్వు చాక్లెట్స్ తిను అది నీ వ్యక్తిగతం షాంపేన్ తగ్గు అది నీ వ్యక్తిగతం ఇది పరుకు సంబంధించిన విషయం అది నీకు అనవసరం అనవసరం అంటే సరిపోదు సజిత ఇది సమాజం ఒక స్త్రీని పతనం చేయడానికి వెంట పడేది రెండు కాళ్లే తర్వాత కోటి చేతులు అవుట్ చేస్తూ గేలు చేస్తాయి ఎంత గొప్పగా తల్లి ఏంటి గొప్పగా చెప్పేది కాళ్ళు చేతులు వాటి సంగతి నాకు బాగా తెలుసు అలా అనకు సజిత ఇరవై సంవత్సరాలు నిన్ను పెంచిన తల్లి ఇరవై నిమిషాల్లో నీ కడుపు కారణమైన వాడు అటు తూకం వే ఎవరి బరు ఎంతో తెలుస్తుంది అంత పెద్ద త్రాస్ నా దగ్గర లేదు కానీ నువ్వు నోరు మూసుకుంటావా ఆ అలాగే నోరు మూసుకుంటానులే కానీ నువ్వు కొంచెం డ్రెస్ మార్చుకొని బయటికి రా నీతో పర్సనల్ గా మాట్లాడాలి అలాగే చైతు బతిమాలో బామాలో ఎలాగోలా దంచేత విషయం చెప్పించు తల్లి ఏంటి కొత్త డ్రామా స్క్రిప్ట్ వాళ్ళది యాక్షన్ నాది కాస్త అర్థమయ్యేటట్టు చెప్తావా మా అమ్మకి వైజాగ్లో లో ఫ్రెండ్ ఉంది ఎన్ఆర్ఐ సంబంధం ఒకటి తెచ్చి ఆమెని కన్విన్స్ చేసింది సరిగ్గా అప్పుడే నిన్న సాయంత్రం తిన్న సమోసాలు అరక్క నేను వామిటింగ్ చేసుకున్నాను కళ్ళు తిరుగుతున్నాయి అన్నాను వచ్చిన ఆమె బిత్తరిపోయి ప్రెగ్నెన్సీ సింటమ్స్ అంటూ తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది అమ్మ నిజమేనా అంది నేను సైలెంట్ అయ్యాను సజిత నా మూలంగా నువ్వు నీ బ్రైట్ ఫ్యూచర్ పోగొట్టుకుంటున్నావేమో సెంటిమెంట్ మూడ్స్ లోకి వెళ్ళకు ఎన్ఆర్ఏలు ఏనుగుల్ని తిన్రు ఇండియన్స్ ఎలుకల్ని తిన్రు అంతా తింటే ఎవరు తిన్నా అది మనసు పడ్డ వాడితో తింటే అమ్మ జయ నువ్వు చెప్పింది నిజమే నాకు అంతకంటే ఆనందం ఉండదు కానీ ఇంతవరకు ఏం సాధించానో నాకే అర్థం కాకుండా ఉంది ఒక్కోసారి భయంగా కూడా ఉంటుంది ఆ మూడ్సే వద్దు పద నీలాంటిదంతా ఉండను పార్ట్ టైం ఉన్నా చాలు నువ్వు నాకు తోడైతే నేను గూడవుతా ఈ ఆడమగ కాని జీవితానికి అంత పసుపు ఇంత కుంకుమ ఇస్తే చాలు నా బతుకు కూడా ఓ అర్థం ఏర్పడిందన్న ఆనందంతో తను చాలిస్తా